హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి 7 శనివారాల వ్రతంలో నేను 5వ వారం పూర్తి చేశాను. ఈ వీడియోలో నేను కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్దాం అనుకుంటున్నాను. వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. నేనైతే కొన్ని నియమాలు చెప్తాను. ఇలా చేస్తే పూజ చేయడం మరింత సులభంగా భక్తిగా ఉంటుంది. ఈ వ్రతం ఆచరించే ముఖ్య దైవ లక్ష్యం. ఈ వ్రతం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల బాలాజీ వారికి అంకితం చేయబడింది. లక్ష్యం ఏంటంటే ఈ వ్రతాన్ని ముఖ్యంగా శని దోషాలను నివారించడానికి, అంటే ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని కోసం. దీని ఫలితం ఏంటంటే అసాధ్యమైన అనుకున్న కోరికలు నెరవేరడానికి, ఆర్థిక సమస్య నుంచి విముక్తి పొందడానికి ఈ వ్రతం చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ వ్రతంలో అందరినీ ఆకర్షించే ప్రత్యేకమైనవి 3 అంశాలు ఉన్నాయి. మొదటిది, ఈ వ్రతం ప్రారంభించేటప్పుడు ఒక ముడుపు కట్టడం అత్యంత ప్రధానం. విధానం: చిన్న పసుపు వస్త్రం లేదా తెల్లటి వస్త్రం తీసుకొని అందులో మీ కోరికను అనుకూలంగా యథాశక్తిగా ₹1, ₹11, 108 లాంటి చిల్లర డబ్బులు ఉంచి మీ సంకల్పం చెప్పుకొని 7 ముడులు వేయాలి. దీనివల్ల ఉపయోగం ఏమిటంటే ఈ ముడుపును 7 వారాలు స్వామివారికి చెంత ఉంచి పూజించి వ్రతం చేసిన తర్వాత తిరుమలకు వెళ్ళి సమర్పించాలి. ఇది మీ కోరిక నెరవేరడానికి స్వామి మీరు చేసే శపథం. పిండి దీపం నెక్స్ట్ ఇది మీ వ్రతంలో ప్రత్యేక ఆకర్షణ. తయారీ: బియ్యం పిండి, బెల్లం, పాలు, కొద్దిగా నెయ్యి కలిపి ఈ పిండితో దీపాన్ని తయారు చేయాలి. ఎలా వెలిగించాలంటే ఆ ప్రమిదలో 7 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసి 7 వారాలు ఈ విధంగానే పిండి దీపాలు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల శని ప్రభావం తగ్గుతుందని విశ్వాసం. మూడవది వచ్చేసి ప్రసాదం. శ్రీ వెంకటేశ్వరునికి నువ్వులది అంటే చాలా ఇష్టం. నువ్వులదనే కాదు, మీరు చేసిన ఏ ప్రసాదమైనా సరే ఫస్ట్ ఒక భక్తులకి ఇచ్చి ఆ తర్వాత మీరు ప్రసాదాన్ని తీసుకోండి. సులభమైన మంత్రం. పూజ చేసేటప్పుడు మీరు జపించాల్సిన ఒకే ఒక్క అత్యంత శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. మీరు 5 వారాల గురించి అడుగుతున్నారు. వాస్తవానికి చెప్పాలంటే 7 శనివారాల వ్రతంలో అన్ని వారాలు ముఖ్యమైనప్పటికీ 5వ వారం వచ్చేసరికి మనకి నిష్ఠ, భక్తి పరీక్షింపబడి మొక్కు ఫలించడం ప్రారంభమవుతుందని చాలామంది నమ్మకం, నాది కూడా. మొదటి 3 వారాలు నియమాలు పాటించడం, నాలుగో వారం సంకల్పం బలం కావడం, ఐదో వారం వచ్చేసరికి ఫలితాలు కొంచెం మనకి పాజిటివ్గా రావడం స్టార్ట్ అవుతుంది. ఈ వివరాలు మీకు పూజ గురించి మరింత స్పష్టతని ఇస్తాయని భావిస్తున్నాను. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇంకా నేనేమైనా తప్పుగా చేసుంటే నాకు చెప్పండి. చాలామంది అడుగుతున్నారు నేను కోరుకున్న కోరిక నెరవేరిందా అని, బట్ అది నా చేతిలో అయితే ఏం లేదు. It will take some time and నాకు కూడా ఇంకా 2 weeks 3 weeks time ఉంది కదా పూజ కంప్లీట్ అవ్వడానికి. ఈ డేస్లో మాత్రం మీకు ఖచ్చితంగా నా రిజల్ట్స్ మీకు చెప్తాను. నా కోరిక ఏంటి, అది ఎలా ఫలించింది అని మీకు ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. Just keep watching and support me. Thank you. Bye.